Hello friends, welcome back to our channel. Hindu మతం సుమారు నాలుగు వేల ఏళ్ల పురాతనమైనది. భారతీయ ఉపఖండంలోని వాయువ్య ప్రాంతాలలో దాదాపు రెండు వేల మూడు వందల బీసీఈ పదిహేను వందల బీసీఈలో హిందూ మతం ఉద్భవించిందని పండితుల మధ్య ఉన్న సాధారణ ఏకాభిప్రాయం. అయితే హిందూ మతం రాత్రికి రాత్రే గొప్ప మతంగా ఉద్భవించలేదు. దీని నేపథ్యంలో చాలా క్లిష్టంగా, మరికొన్నిసార్లు వివాదాస్పదంగా సాగుతోంది. ఇంకా చెప్పాలంటే పదిహేను వందల బీసీఈ నుంచి ఐదు వందల బీసీఈ మధ్య రచించిన వేదాలు హిందూ మతం విశిష్టత, గొప్పతనానికి గుర్తింపుకి సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. ఈ ప్రాచీన వేద గ్రంథాలు ఈ ప్రాచీన వేద గ్రంథాలు హిందూ మత పునాదికి దృఢత్వాన్ని సాక్ష్యాధారాలుగా మొదటి స్థానంలో నిలిచాయి. సంస్కృత భాషలో వ్రాయబడిన వేదాలు హిందూ మతానికి చెందిన ప్రాథమిక గ్రంథాలు. ఇందులో మతం, వాస్తవికత, స్వీయ శిక్షణ వంటివి ఎన్నో మానవ జీవనానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ హిందూ మతం గతం చాలా సంక్లిష్టమైనది. ఐదు ఈ మతంలో భారీగా మార్పులు వచ్చాయి. అపారమైన వైవిధ్యమైన నమ్మకాలు, అభ్యాసాలను కలిగి ఉంది. అఖండ భారతం నుంచి విడిపోయిన పాకిస్తాన్, ఈశాన్య ఆఫ్ఘనిస్తాన్, వాయువ్య భారతదేశాన్ని కనుగొనే సింధు లోయ చుట్టూ వేలాది సంవత్సరాలుగా అభివృద్ధి చెందిన సాంస్కృతిక, ఆధ్యాత్మిక, తాత్విక సంప్రదాయాల శ్రేణి నుంచి హిందూ మతం ఉద్భవించిందని చాలామంది పండితులు నమ్ముతారు. పురాణ గ్రంథాలలోని సంప్రదాయాలు ఆర్యన్లు అని పిలువబడే సింధు లోయ నుంచి వలస వచ్చిన సమూహం ద్వారా భారత ఉపఖండంలో వ్యాపించాయి. హిందువులకు సంబంధించిన సంప్రదాయాలు వేద గ్రంథాలలో సంశ్లేషణ చేయబడ్డాయి. హిందూ మతానికి మూల స్తంభాలుగా ఏర్పడ్డాయి. అయితే హిందూ మతం ఆవిర్భావానికి సంబంధించిన ఆర్యుల వలస సిద్ధాంతాన్ని చాలామంది అంగీకరించారు. ఆర్యులు అని పిలువబడేవారు సింధులోయతో సంబంధం కలిగి ఉన్నారా అనే ప్రశ్న చాలామందిలో కలుగుతూనే ఉంటుంది. అంతేకాదు, హిందూ మతానికి చెందిన చరిత్ర, భౌగోళిక రాజకీయాల గురించి అనేక ఆధునిక చర్చలతో ముడిపడి ఉంది. ఇవి వివాదాస్పద విషయాలు కావచ్చు. అంతేకాదు, అనేక ప్రశ్నలు ఉదయించవచ్చు. హిందూ మతాన్ని అనుసరించే వారిని హిందువులు అంటారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా హిందువులు దాదాపు హిందువులు దాదాపు ఒకటి పాయింట్ మూడు సున్నా మూడు బిలియన్ల మంది ఉన్నారు. అంటే ప్రపంచ జనాభాలో దాదాపు పదిహేను శాతం మంది హిందూ మతాన్ని అనుసరిస్తున్నారు. అయితే అత్యధికంగా హిందువులు భారతదేశంలో నివసిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారతదేశం నిలిచింది. ప్రపంచంలో ఇతర ప్రధాన మతాల్లో క్రైస్తవం, ఇస్లాం, బౌద్ధ మతం ఉన్నాయి. అయితే తక్కువ మంది ఉన్న జుడాయిజం, జైనిజం, సిక్కు మతం, షింటోయిజం, టావోయిజం, జొరాస్ట్రియనిజం ఇటువంటి మాటలను అతి కొద్ది మంది అనుసరిస్తూ ఉన్నారు. జానపద లేదా సాంప్రదాయ మతాలని పిలువబడే వాటిని ఆచరించే నాలుగు వందల మిలియన్ల మంది ప్రపంచంలో ఉన్నారు. ఇవి ఆఫ్రికన్ సాంప్రదాయ మతాలు, చైనీస్ జానపద మతాలు, స్థానిక అమెరికన్ మతాలు, ఆస్ట్రేలియన్ ఆదిమ మతాలు, సాంప్రదాయ అంజమత యూరోపియన్ మతాలతో సహా చాలా భిన్నమైన విభిన్నమైన వేలాది మతాలు ఆధ్యాత్మిక విశ్వాస వ్యవస్థలను కలిగి ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు ఈ జానపద మాటలకు సంబంధించిన చరిత్ర ప్రపంచంలోని ఇతర ప్రధాన మతాల వల్లే స్పష్టంగా లేదు. అనేక జానపద మతాలు మౌఖిక సంప్రదాయం ద్వారా యుగాల ద్వారా ఆమోదించబడ్డాయి. అయితే ఈ మతాల గురించి అధ్యయనం చేయడానికి తక్కువ భౌతిక ఆధారాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన చరిత్రలు హింసాత్మక హింస లేదా అణిచివేత ద్వారా తొలగించబడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.